బ్రేకింగ్ న్యూస్ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మిట్టపల్లి గ్రామ పంచాయతీ సిబ్బంది విధులు నిర్వహిస్తున్న ప్రాంతంలో మాజీ సర్పంచ్ చేసిన దౌర్జన్యంపై బాధిత వ్యక్తి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడం ఫిర్యాదుపై గ్రామ పంచాయతీ సిబ్బంది మీడియా సమావేశంలో ఈ సందర్భంగా మిట్టపల్లి గ్రామ పంచాయతీ సిబ్బంది ఒడ్డెం సురేష్ పై మాజీ సర్పంచ్ తేలు గణేష్ దౌర్జన్యం చేశారని బాధితులు పేర్కొన్నారు.
నా పేరు ఒడ్డెం సురేష్. నేను గత ఏడు సంవత్సరం జీపీలో పనిచేస్తున్నా. అయితే నేను మాజీ సర్పంచ్ తెల్ గణేష్ అనే వ్యక్తి నిచ్చెన గురించి నాతో గొడవ పెట్టుకున్నాడు. లంజడుకు నువ్వేంద్రా, నీ అయ్యా జాగిరా, నీ అవ్వ జాగిరా, నీ పిల్లందంగా ఇష్టమంటూ మాట్లాడిండు. ఈ విషయం గురించి మేము ఆ, పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అయితే ఎంపీ ఆఫీస్ కూడా వెళ్ళాము, ఎంఆర్ఓ ఆఫీస్ కూడా వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. దీని పైన అంటే దీని గురించి మాకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మస్తు బాగా వచ్చింది.
డిచ్పల్లి మండలం, జిల్లా నిజామాబాద్, మిట్టపల్లి గ్రామం, జీపీ వర్కల మీద డ్యూటీలో వచ్చి నిచ్చెన గురించి తేలు గణేష్ మాజీ సర్పంచ్ మేము అంబేద్కర్ దగ్గర నిచ్చెన గురించి కాలబార్ సార్ చెప్పంగా సుగా పది నిమిషాలు ఆగు వస్తుర్రు అనంగా సుగా ఆగకుండా వచ్చి నీ అవ్వ జాగిరా, నీ అయ్య జాగిరా, ఎవర్రా నీకు అధికారం ఇచ్చినప్పుడు గల్లా సుగా పట్టిండు.
గ్రామం. తెల్ గణేష్ మాజీ
కుట్రాలు నూకేసి నువ్వు కదా వచ్చిండు. వెంటనే వెళ్ళిపోయాడు, తిట్టి నిచ్చెన తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంత ఇక్కడికి జరిగింది.
మాకు న్యాయం చేయాలి.
పోలీస్ స్టేషన్కి వచ్చినాం, ఎంపీటీ ఆఫీస్కి పోయినాం, ఏం వారికి
ఫిర్యాదు
ఎంఆర్ఓ.
ఎంఆర్ ఆఫీస్.
ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాం. మాకు న్యాయం జరగాలని ఫిర్యాదు వచ్చినాం.
బ్రేకింగ్ న్యూస్ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మిట్టపల్లి గ్రామ పంచాయతీ సిబ్బంది విధులు నిర్వహిస్తున్న ప్రాంతంలో మాజీ సర్పంచ్ చేసిన దౌర్జన్యంపై బాధిత వ్యక్తి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడం.